శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీ గురుభ్యో నమః. అందరూ ఎలా ఉన్నారు? నేను మీ ramm krish nihan astro numerologist. మీకు ఒక అద్భుతమైనటువంటి విషయం తెలియపరచాలి. అదేంటంటే, మనం పుష్కర సమయంలో ఎవరైనా జన్మించినా గుర్తుపెట్టుకోండి, పుష్కర కాలంలో ఇప్పుడు మనకేంటంటే మెయిన్గా మేషంలో ఉన్నటువంటి గురుడు వృషభ రాశిలోకి వచ్చాడు. ఇది నర్మదా నది పుష్కర సమయం. ఇది ఈ నర్మదా నది పుష్కరాలు 1వ తారీఖు నుండి 12వ తారీఖు వరకు వస్తాయి. ఈ మధ్యకాలంలో ఎవరైనా పిల్లలు జన్మించారనుకోండి, వారంతా అదృష్టవంతులు ఇంకెవరు ఉండరు. అలాగా ఒక చిన్న ఒక డేట్ ఆఫ్ బర్త్ని తీసుకొని, అంటే ఒక డేట్ను బట్టి నేను చెప్తున్నాను, అంటే ఎవరు కానీ పుష్కర సమయంలో జన్మిస్తే అదృష్టవంతులే. ఒక టైం ఒక డేట్ చెప్తాను చూడండి. 1970లో ఎవరైనా జన్మించారా, అది డిసెంబర్ మాసంలో. ఫస్ట్ మీరు ఏ నెలలో పుట్టారు, ఏ సంవత్సరంలో పుట్టారు, మీ తల్లిదండ్రులు రాస్తారు కదా, అది రాసి పెట్టుకోండి. తర్వాత ఈ మంత్లో ఉన్నటువంటి అన్ని రోజులు కాదండి, డిసెంబర్ 2వ తారీఖు నుండి 13వ తారీఖు వరకు ఎవరైనా జన్మిస్తే వారు ఈ యొక్క భీమా నది పుష్కర కాలంలో జన్మించినట్టే వాళ్ళు. అది ఆ మనకున్నటువంటి తెలుగు నామ సంవత్సరాలు 60 నామ సంవత్సరాలు, అందులో సాధారణ నామ సంవత్సరంలో మార్గశిర మాసంలో మీరు జన్మించుంటారు. సో ఆ టైంలో మనం ఉన్నటువంటి గ్రహాలు ఎక్కడెక్కడ ఉన్నాయంటే, శనీశ్వరుడు మేషరాశిలో ఉన్నాడు ఆ టైంలో, కేతువు పంచమ స్థానంలో, శుక్ర కుజుడు సప్తమంలో ఉన్నారు. అదేవిధంగా రవి గురువులు కూడా అష్టమంలో ఉన్నారు. బుధుడు 9వ ఇంట, రాహు 11వ ఇంట లాభస్థానంలో ఉన్నాడు. కాబట్టి ఈ టైం నుంచి 1970 డిసెంబర్ 2వ తారీఖు నుండి 13వ తారీఖు వరకు కనుక ఎవరైతే జన్మిస్తారో వాళ్ళకు ఉన్నటువంటి ఆర్థికంగా ఫైనాన్షియల్గా చాలా వెనకబడి ఉన్నటువంటి వారు, ఎప్పుడు కూడా నష్టాల పాలవుతున్నటువంటి వారు, ఆర్థిక సమస్యలు, చిక్కులు, చికాకులు వెంటబడి వెంటబడి వేధిస్తున్నటువంటి వారు ఎవరైనా ఉంటే ఒక్కసారి మీరు నన్ను పర్సనల్గా కానీ డైరెక్ట్గా కానీ మీరు ఫోన్ లైన్లో కానీ డైరెక్ట్గా కానీ సంప్రదించే ప్రయత్నం చేయండి. తప్పకుండా నేను చూసేటువంటి పద్ధతులైనటువంటి namology, graphology, signatureology, phrenology, Indian western numerology, Indian western astrology, ప్రశ్నాశాస్త్రం, హస్తరేఖలు, గవ్వలు, తాళపత్ర గ్రంథాలు, ఇలా అన్ని పద్ధతుల ద్వారా కూడా నేను పరిచయం చేస్తాను. మీరు నేను ఇచ్చినటువంటి కరెక్షన్ కూడా మీరు రోజు ప్రాక్టీస్ చేయండి. ఆధార్ కార్డులో కానీ, పాన్ కార్డులో కానీ, పాస్పోర్ట్లో కానీ, సర్టిఫికెట్లో కానీ ఎక్కడ కూడా ఎలాంటి చేంజెస్ అనేది కూడా అవసరం లేదు. జస్ట్ ఇచ్చినటువంటి పేరును రోజు మీరు ప్రాక్టీస్ చేయడం ద్వారా మీరు ఈ తేదీలో గనక, ఈ సంవత్సరంలో గనక మీరు జన్మించినట్టయితే మీరు పుష్కర కాలంలో జన్మించి ఉంటారు. కాబట్టి ఒక్కసారి మీరు పర్సనల్గా ఫోన్ లైన్లో కానీ డైరెక్ట్ కానీ కలిసే అవకాశాన్ని నేను కల్పిస్తున్నాను. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవచ్చని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. సర్వే జన సుఖినో భవంతు.